హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం 40 రూపాయల పొదుపుతోని 3 లక్షల రూపాయలు ఎలా సమకూర్చుకోవచ్చు అన్నదైతే చూద్దామండి. దీనికోసం మనం 365 రోజుల పొదుపు ఛాలెంజ్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. అంటే ప్రతిరోజు క్రమం తప్పకుండా మనం పొదుపు అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ముందుగా వీడియోనైతే మంచి మాటతో అయితే మొదలు పెట్టుకుందాము. మన వద్ద డబ్బు ఉన్నప్పుడు ఏ మనిషి స్వభావం ఎలాంటిది అని మనకు తెలియకపోవచ్చు. నిజానికి మన దగ్గర డబ్బు లేకపోతే మాత్రం ఏ మనిషి స్వభావం ఎలాంటిది అన్నది మాత్రం మనకి తప్పకుండా తెలుస్తుంది. సో అందుకనే మన దగ్గర ఉన్న డబ్బుని ఎప్పుడు కూడా వృధా ఖర్చులకి ఖర్చు పెట్టకుండా పొదుపును చేసుకోవడానికైతే అలవాటు చేసుకుందాం. మనము ఎట్టి పరిస్థితుల్లో అయినా సరే, ఒక నెల మనకి జీతం రాకపోయినా సరే, మనము ఇంకొకరి దగ్గర చేయి చాపి అడిగే పరిస్థితుల్లో లేకుండా మనం పొదుపును మాత్రం చేసుకోవాలి. ఒక్కొక్కసారి మనము ఎలా చేస్తామంటే, మన అక్కయ్య కదా, మన చెల్లె కదా, లేకపోతే మన అన్నయ్య కదా, మన తమ్ముడే కదా అని చెప్పి మన దగ్గర ఉన్న డబ్బులు ఒకరి మీద జాలిపడి వాళ్ళకి ఇస్తాం. ఒకరి మీద జాలే కానీ లేదంటే ప్రేమే కానీ ఏదైనా కానీ, కానీ మన సిచ్యువేషను బాగున్నప్పుడు మనం ముందు ఏ డబ్బులు అయితే పెట్టామో ఆ డబ్బులు మళ్ళీ మనకి వాళ్ళు తిరిగి పెడతారా, ఆ డబ్బులనే కాదు జస్ట్ హెల్ప్ అయినా చేస్తారా అన్నదైతే మనమైతే ఆలోచించుకోవాలి. నిజానికి ఎవరి గురించి వాళ్ళే ఆలోచిస్తాము ఈ రోజుల్లో. మన కుటుంబం గురించి అయితే మనమే ఆలోచించుకోవాలి. సో మనము ఇంట్లో ఆడవాళ్ళమే కానీ మగవాళ్ళమే కానీ ఒక మాట మీద ఉండి ఇద్దరు కూడా ఒక పొదుపు చేసుకోవడం అన్నది అలవాటు చేసుకోవాలి. మనము దేనికోసం 40 రూపాయల పొదుపుతో 3 లక్షలు ఎలా సమకూర్చుకోవాలో అన్నదైతే చూద్దామండి. వీడియోని అయితే పూర్తిగా చూడండి. ఒకవేళ వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటే మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి. వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంది అని మీకు అనిపిస్తే కనుక నా ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ద్వారా మీరు మనీ సేవింగ్స్ సంబంధించిన ఎన్నో ఐడియాస్ అయితే తెలుసుకుంటారు. మనము దీనికోసం నెలనైతే 5 భాగాలుగా విభజించుకోవాలి. ఒక 6 రోజులు ఒక భాగం, ఇంకొక 6 రోజులు ఒక భాగం, అట్లాగా మొత్తం 5 భాగాలుగా, అంటే 1 నుంచి 6 వరకు ఒక భాగం, 7 నుంచి 12 వరకు ఒక భాగం, 12 నుంచి 18 వరకు ఒక భాగం, 19 నుంచి 24 వరకు ఒక భాగం, 25 నుంచి 30 వరకు ఒక భాగం. మనం మొదటి భాగం ఏ విధంగా అయితే పొదుపు చేసుకుంటున్నామో మళ్ళీ తర్వాత భాగం కూడా అదే విధంగా మనం పొదుపు చేసుకోవాలి. మనము చేయగలిగితే మొత్తం 5 వారాలు 5 భాగాలు కూడా పొదుపు చేసుకుందాం. లేదు అనుకుంటే కనుక ఒక భాగమే చేసుకుందాం. లేదు మనం చేయగలము అనుకుంటే 2 భాగాలు, లేదు మనం చేయగలము అనుకుంటే కనుక మొత్తం 5 భాగాలు కూడా పొదుపు అయితే చేసుకుందాం. మనం దానికోసం మొదటి రోజు 40 రూపాయలు, తర్వాత రోజు ఇంకొక 40 రూపాయలకి ఇంకొక 40 రూపాయలు తోడు చేసి 80 రూపాయలు, మూడో రోజు 80కి ఇంకొక 40 రూపాయలు తోడు చేసి 120 రూపాయలు, నాలుగో రోజు 120 రూపాయలకి ఇంకొక 40 రూపాయలు తోడు చేసి 160 రూపాయలు, తర్వాత ఐదో రోజు 60 రూపాయలకి ఇంకొక 40 రూపాయలు తోడు చేసి 200 రూపాయలు. ఆరో రోజు 200 రూపాయలకి ఇంకొక 40 రూపాయలు తోడు చేసి 240 రూపాయలు మనం పొదుపు చేసుకోవాలి. అలా చేసుకుంటే మనకి 840 రూపాయలు అయితే అవుతుంది. మనము ఈ 6 రోజులు మనం చేసుకున్న పొదుపు అయితే 840 రూపాయలు అవుతుంది. మనము ఒకవేళ రెండు భాగాలు కనుక మనం పొదుపు చేయగలము అనుకుంటే కనుక అలాగా మనం రెండు భాగాలు కూడా ఇదే విధంగా అలాగే ఏడో రోజు 40, ఎనిమిదో రోజు 80, తొమ్మిదో రోజు 120, 10వ రోజు 160, 11వ రోజు 200, తర్వాత 240 అలాగ మనం పొదుపు చేసుకుంటే అప్పుడు రెండు భాగాలు మనం పొదుపు చేసుకుంది 1680 రూపాయలు అవుతుంది. అదే కనుక మనం మూడు భాగాలు చేయగలిగినప్పుడు ఇదే విధంగా సేమ్ ఇదే ప్యాటర్న్లో మనం చేసుకుంటే అప్పుడు 2520 రూపాయలు అవుతుంది. లేదు మనం నాలుగు భాగాలు పొదుపు చేయగలము అనుకుంటే అప్పుడు మనం అలా చేసుకున్నట్టయితే ఎంత అవుతుంది, 3360 రూపాయలు అవుతుంది. లేదు మనం 5 భాగాలు కూడా పొదుపు చేయగలము అనుకుంటే కనుక 5 భాగాలు మనం పొదుపు చేసినట్టయితే 840 రూపాయలు, 5 భాగాలు పొదుపు చేస్తే 4200 రూపాయలు అయితే అవుతుంది. మనము నెలలోని ఎన్నిసార్లు 40 రూపాయలు వేసుకోవాలి? మనము ఇది సంవత్సరం ఛాలెంజ్ కాబట్టి 365 డేస్ ఛాలెంజ్ కాబట్టి 365 డేస్ కూడా మనం ఏ అమౌంట్ ఎన్నిసార్లు వేసుకోవాలి అన్నదైతే చూద్దాం. మనము 40 రూపాయలు వచ్చేసి 5 సార్లు వేసుకోవాలి, అది నెలలో. అదే కనుక మనం సంవత్సరానికి కనుక చూసుకున్నట్టయితే 60 సార్లు అయితే వేసుకోవాలి. అదే 80 రూపాయలు వచ్చేసి 5 సార్లు, సంవత్సరానికి అయితే కనుక అది 80 రూపాయలు 80 సార్లు వేసుకోవాల్సి ఉంటుంది. అదే కనుక 120 రూపాయలు చూసుకున్నట్టయితే 5 సార్లు వేసుకోవాలి. అదే మనం సంవత్సరానికి చూసుకున్నట్టయితే 60 సార్లు వేసుకోవాలి. అట్లాగే ప్రతి అమౌంట్ కూడా మనము నెలలో 5 సార్లు వేసుకోవాలి. తర్వాత సంవత్సరానికి వచ్చేసరికి 60 సార్లు అయితే వేసుకోవాలి. మనము 5 భాగాలు కూడా ఇదే విధంగా మనం పొదుపు చేసుకున్నట్టయితే కనుక మనకి 4200 రూపాయలు అయితే అవుతుంది. అది సంవత్సరానికి కనుక మనం చూసుకున్నట్టయితే కనుక మనం పొదుపు చేసుకుంది 50,400 రూపాయలు అయితే అవుతుంది. ఈ 50,400 రూపాయలు మనం క్రమం తప్పకుండా ఇలాగే 5 సంవత్సరాలు కూడా మనం పొదుపు చేసుకున్నాం అనుకోండి, అప్పుడు మనకి 2,52,000 అయితే అవుతుంది. మనము ఇంట్లో పొదుపు చేసుకుంటే మనకి దానికి వడ్డీ అనేది ఏమీ రాదు కాబట్టి సో మనం దాన్ని పోస్ట్ ఆఫీస్లో ఆర్డీ కట్టుకున్నట్టయితే కనుక ప్రతి నెల క్రమం తప్పకుండా మనం పొదుపు చేసే అమౌంట్ ఆర్డీ కట్టుకుంటే అప్పుడు మనకి ఆర్డీలో ఇంట్రెస్ట్ కూడా కలిసి 3 లక్షల రూపాయలు అయితే అవుతుంది. మనము ఇంట్లో పొదుపు చేసుకుంటే 2,52,000 అయింది. మనము ఇలాగా ఆర్డీ కట్టుకున్నట్టయితే కనుక 3 లక్షల రూపాయలు అయితే అవుతుంది. ఇదండి 40 రూపాయల పొదుపుతోని మనం 3 లక్షల రూపాయలు ఎలా సమకూర్చుకోవచ్చు అన్న పొదుపు ఐడియా ఇది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.